నేను మౌనిక, హైందవశక్తి. ఏ హిందూ సంస్థ కూడా తెలియచేయని విధంగా ప్రతి నెలలో హైందవశక్తి చేస్తున్న కార్యక్రమాలు, న్యాయ పోరాటాలు, సేవా కార్యక్రమాలు, ధర్మరక్షణ కార్యక్రమాలు లింకులతో సహా మీ ముందు ఉంచుతున్నాము. జూలై నెలలో హైందవశక్తి నిర్వహించిన కార్యక్రమాల వివరాలు. ఒకటో తారీఖున రేపల్లె పట్టణం జగనన్న కాలనీలో నివాస గృహంలో అక్రమంగా చర్చి నిర్వహిస్తూ శబ్ద కాలుష్యానికి గురిచేస్తున్న చర్చి నిర్వాహకులపై ఆర్డీఓ గారికి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో లిఖితపూర్వక ఫిర్యాదు అందించిన హైందవశక్తి. రెండవ తారీఖున తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ జిల్లా షాద్ నగర్లో అమ్మవారి ఆలయం దగ్గర ఉన్న బొడ్రాయిని అక్రమంగా తొలగించడం జరిగింది.
అని ఉంది సార్. అయితే బయట ఇంకా బొడ్రాయి గజస్తంభంలా కానీ ఇక్కడ కోళ్ళు కోయనీకి ఏమన్నా మన కళ్ళు సాటు కొబ్బరికాయలు కొట్టడానికి కానీ బయట ఉన్నది సార్ గుడి బయట.
ఈ విషయంపై పోరాటానికి సిద్ధమైంది మన హైందవ శక్తి. ఎనిమిదవ తారీఖున హైందవశక్తి వ్యవస్థాపక అధ్యక్షులు సిడంబి ప్రసాద్ గారు మరియు నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నల్గొండ పెద్దవూర మండలానికి చెందిన కాటేపల్లి సత్యనారాయణ గారిని పెదవూర మండల అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఎనిమిదవ తారీఖున రేపల్లె జగనన్న కాలనీ నివాస గృహంలో అక్రమ చర్చి నిర్వహిస్తున్న వారిపై డిఎస్పీకి అందించిన ఫిర్యాదు గురించి సమాచార హక్కు చట్టం ప్రయోగించడం జరిగింది. తొమ్మిదవ తారీఖున బాపట్ల జిల్లా వేమూరు మండలం పెరవలిపాలెం గ్రామంలో గుడి సమస్య మన దృష్టికి వచ్చింది. ఈ విషయమై హైందవశక్తి ప్రసాద్ గారు మరియు మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ గారు గ్రామానికి వెళ్లి అక్కడ సమస్యను తెలుసుకొని సానుకూలంగా శాంతియుతంగా పరిష్కరించే మార్గాన్ని తెలుసుకొని అక్కడ గ్రామస్తులతో మాట్లాడి సమస్యను పరిష్కరించడం జరిగింది. పదవ తారీఖున మన తెలుగు రాష్ట్రాల్లోని మూడు వేరువేరు ప్రాంతాల్లో మొదలుపెట్టి నిర్విరామంగా నూట ఇరవై ఒకటి వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పదవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు యాభై రెండు వారాలుగా స్వాతంత్ర సమరయోధుల కరపత్రాలు పంచడం జరుగుతుంది. పదకొండవ తారీఖున కర్నూలు జిల్లా కోడుమూరులో సమరత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా వల్లెలాంబ అమ్మవారికి సమర్పించిన సార కార్యక్రమంలో హైందవశక్తి కర్నూలు జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు పాల్గొనడం జరిగింది. పన్నెండవ తారీఖున హైందవశక్తి వ్యవస్థాపక అధ్యక్షులు సిడింబి ప్రసాద్ గారు మరియు నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణానికి చెందిన ఎలజల్ శంకర్ గారిని నల్గొండ పట్టణ అధ్యక్షునిగా నియమించడం జరిగింది. పద్నాలుగవ తారీఖున తలలో పూలు పెట్టుకునే హిందూ స్త్రీలను బజారు మనుషులుగా సంబోధించిన పాస్టర్ షాలెం రాజుపై కేంద్ర ప్రభుత్వానికి పిఎంఓ ద్వారా ఫిర్యాదు చేసిన హైందవశక్తి. పదిహేనవ తారీఖున గుంటూరు జిల్లా మంగళగిరి పరిధిలోని ఆత్మకూరులో షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైన అక్రమ చర్చి నిర్మాణం గురించి మరియు దాని అనుమతుల గురించి సమాచార హక్కు చట్టం ప్రయోగించి వివరాలతో బయటపెట్టడం కోసం పోరాటానికి సిద్ధమైంది మన హైందవశక్తి. పదిహేనవ తారీఖున కర్నూలు జిల్లా కర్నూలు నగరంలో శ్రీ లలితాపీఠంలో హిందూ సంస్థల ధార్మిక సమ్మేళనంలో హైందవశక్తి కర్నూలు జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాడి సురేంద్ర గారు పాల్గొనడం జరిగింది. పదహారవ తారీఖున బాపట్ల జిల్లా బాపట్లలో నిర్వహించిన హిందూ ఉపాధ్యాయ సమితి మూడవ వార్షికోత్సవ కార్యక్రమంలో ధర్మ రక్షణకు కృషి చేస్తున్న హైందవశక్తి ప్రసాద్ గారిని, ఉన్న శ్రీనివాస్ గారిని సత్కరించడం జరిగింది. పదిహేడవ తారీఖు మూడు వేర్వేరు ప్రాంతాల్లో మొదలుపెట్టి నిర్విరామంగా సూర్యారాధన కార్యక్రమం నూట ఇరవై రెండు వారాలుగా నిర్వహించడం జరుగుతుంది. పద్దెనిమిదవ తారీఖు గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం తుమ్మపూడి గ్రామంలో నిర్మాణ దశలో ఉన్న అక్రమ చర్చి నిర్మాణాన్ని గురించి పోరాటానికి సిద్ధమైన హైందవ శక్తి.
ఆ తుమ్మపూడి గ్రామము ఇటు మనము మంగళగిరి నుంచి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ లోనేమో గుడి ఉంటుంది.
ఇరవైవ తారీఖున గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం తుమ్మపూడి గ్రామంలో సిఆర్డిఏ పరిధిలో అక్రమ చర్చి నిర్మాణంపై హైందవ శక్తి ఇచ్చిన ఫిర్యాదుకు స్పందించిన పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే అక్రమ కట్టడాన్ని ఆపివేయడం జరిగింది.
ఆ సార్. ఆ గుడి దాటుకున్న తర్వాత ఒక పొలాన్ని నాలుగు ఫ్లాట్లుగా మార్చారు.
ఇరవై ఒకటవ తారీఖున గుంటూరు జిల్లా మంగళగిరి మండల పరిధిలోని ఆత్మకూరులో
సూపావలయం చర్చిది సమాచారం కోసం దరఖాస్తు చేశారు కదా సార్.
అవును.
షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైన అక్రమ చర్చి
అది ఏమన్నా ఉందా సార్ పేపర్ ఏమన్నా?
మీకు పంపించా కదా.
నిర్మాణం అనుమతుల గురించి సమాచార హక్కు చట్టం ప్రయోగించి వివరాలతో బయటపెట్టడం కోసం చేసిన ఫిర్యాదుపై పోలీస్ డిపార్ట్మెంట్ స్పందన
ఆహా, అది ఆఫీస్ వాళ్ళు ఇచ్చింది మనకి, కానీ మనం అప్లై చేయడానికి ఒక దరఖాస్తు ఫామ్ మనం పెట్టుకుంటాం కదా.
అవును అవును అవును.
ఆడియో రూపంలో. ఇరవై రెండవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు యాభై మూడు వారాలుగా స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు పంచుతున్నారు.
ఓకే.
ఇరవై మూడవ తారీఖున హిందూ స్త్రీల గురించి తప్పుగా మాట్లాడిన పాస్టర్ షాలెం రాజుపై ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా హైందవశక్తి ప్రసాద్ గారిని స్టేషన్ చుట్టూ తిప్పుతున్న నల్లపాడు సిఐ గురించి వివరాలు ఆడియో రూపంలో.
ఆ, ఒకసారి వస్తారా నన్ను చూడటానికి? వచ్చాను కదా ఆల్రెడీ ఒకసారి. ఆ? ఒకసారి ఆల్రెడీ వచ్చాను కదా. అదే మళ్ళా ఒకసారి ఇది వెరిఫై చేసి పంపి.
ఇరవై మూడవ తారీఖున బాపట్ల జిల్లా రేపల్లె పట్టణం జగనన్న కాలనీలో నివాస గృహంలో నిర్వహిస్తున్న అక్రమ చర్చి గురించి బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇరవై నాలుగో తారీఖున రేపల్లె సహా బాపట్ల పరిధిలోని అన్ని రైల్వే స్టేషన్లలో అంటించిన అక్రమ క్రైస్తవ మత ప్రచార పోస్టర్లను రైల్వే యాప్లో కంప్లైంట్ చేసి తొలగింపజేయడం జరిగింది. ఇరవై ఐదవ తారీఖున తిరుపతి జిల్లా తిరుపతి నగరంలో భగవద్గీత సత్సంగంలో పాల్గొంటూ కార్యక్రమానికి ప్రసాద వితరణకు తోడ్పడుతున్న హైందవ శక్తి. ఇరవై ఆరవ తారీఖున కర్నూలు జిల్లా కోడుమూరు పట్టణంలో శ్రీ రాములవారి దేవాలయంలో నిర్వహించిన ఏకల్ అభియాన సంస్థ సమావేశంలో హైందవ శక్తి కర్నూలు జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సల్వాది సురేంద్ర గారు పాల్గొనడం జరిగింది. ఇరవై ఎనిమిదవ తారీఖున అనంతపురం జిల్లా అనంతపురం మండలం ఏ నారాయణపురం గ్రామంలో అక్రమ మత ప్రచారాన్ని ఆపిన హైందవ శక్తి అనంతపురం జిల్లా అధ్యక్షులు యనమల శ్రీనివాస్ గారు. ఇరవై తొమ్మిదో తారీఖున పాస్టర్ షాలెం రాజు చేసిన వ్యాఖ్యలపై ఎఫ్ఐఆర్ నమోదు చేయించిన హైందవ శక్తి. ఇరవై తొమ్మిదో తారీఖున హిందూ వాహిని ఆధ్వర్యంలో జరిగిన హిందూ విశిష్ట వ్యక్తుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న హైందవ శక్తి నల్గొండ జిల్లా అధ్యక్షులు సొరకారపు యాదగిరి గౌడ్ గారు. దాతల సహాయ సహకారాలతో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని హైందవ శక్తి కోరుకుంటుంది. జై హింద్, జై భారత్.